హలో అండి, welcome to my channel. So అమెరికాలో ఇక్కడ డ్రైవింగ్ చేయాలంటే ఇక్కడ driver license ముఖ్యం. ఆ driver license ఎలా తెచ్చుకోవాలి అనేది ఇవాళ నేను మీకు సింపుల్గా చెప్పేస్తాను. సో ఇక్కడ నంబర్ వన్ ఏంటంటే అండి, ఫస్ట్ రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. రిటన్ టెస్ట్ అంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ లోకల్ లైసెన్స్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు రిటర్న్గా కంప్యూటర్ మీదనే టెస్ట్ ఇస్తాడు. దానికి టెస్ట్కి ముందు మీకు ఒక బుక్లెట్ కూడా ఇస్తాడు. బుక్లో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది డ్రైవింగ్ కోర్స్ గురించి మొత్తం. అది మనం చదువుకొని వెళ్ళాలి ఆ టెస్ట్కి. చదవకుండా వెళ్తే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ అడిగే రూల్స్కి మనకి కొంచెం అవగాహన ఉండదు కాబట్టి ఆ ఫస్ట్ ఫ్రీగానే ఆ బుక్ ఇస్తారు. ఫస్ట్ లైసెన్స్ బ్యూరోకి వెళ్ళండి, అక్కడ ఆ బుక్లెట్ తీసుకోండి. బుక్లెట్ తీసుకొని ఒక వన్ వీక్ అట్లా ప్రిపేర్ అవ్వండి. ఓకే, అది బాగానే చదువుకోండి. ఆ బుక్లో రూల్స్ అన్నీ ఉంటాయి, అన్నీ చదివేసుకొని ఆ తర్వాత టెస్ట్ తీసుకోండి. ఆ టెస్ట్ తీసుకుంటే దాంట్లో మీకు జనరల్గా ఈ బుక్లో ఉన్నాయే వస్తాయి maximum. Okay, so no problem, ఇంకా వేరే ఏమో అడగరు. కాకపోతే ఆ వచ్చే క్వశ్చన్స్ కొంచెం ట్విస్టెడ్గా ఉంటాయి. మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిసినప్పుడు ఆన్సర్ చేయండి. ఒకవేళ తెలియదు అనుకోండి, ఎలిమినేషన్ మెథడ్ తోటి ఫస్ట్ ఏదైతే ఆన్సర్ ఉండదో, ఏదైతే క్లియర్గా తెలిసిపోతుంది మనకి అది చదివితే, అదే ఇది కంపల్సరీ ఇది ఆన్సర్ ఉండదు అని, ఎందుకంటే రాంగ్ ఆన్సర్స్ ఇస్తాడు కాబట్టి అది తెలిసిపోతుంది మనకి. అవి ఎలిమినేట్ చేసుకుంటూ బెస్ట్ గెస్ చేసుకోండి అలాంటి పక్షాన. ఓకే, ఇలా చేసుకుంటే మీరు కంపల్సరీగా టెస్ట్ అయితే పాస్ అవుతారు. ఓకే, ప్లస్ ఏ క్వశ్చన్ కూడా ఫ్రీగా వదిలేయకండి, కంపల్సరీ ఆన్సర్ చేయండి. ఓకే, గెస్ అన్న చేసి ఆన్సర్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఎలిమినేషన్ చేసేసి బెస్ట్ గెస్ లాజికల్గా యూజ్ చేసి ఆన్సర్ చేయండి. ఓకే, కాకపోతే preparation is very important. First చదువుకోండి బుక్లెట్, ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు, సింపుల్ క్వశ్చన్సే వస్తాయి. సెకండ్, అది మీరు రిటన్ టెస్ట్ చేసినాక మీకు ఒక పర్మిట్ అంటూ ఇస్తాడు. ఆ పర్మిట్ అంటే ఏంది, ఇక్కడ అమెరికాలో మీరు కారు నడపచ్చు, ట్రైనింగ్ అవ్వచ్చు, ఆ తర్వాత పర్మనెంట్ డ్రైవర్ లైసెన్స్కి ప్రాక్టికల్ టెస్ట్ తీసుకోవచ్చు అని దానికి పర్మిట్ అంటూ ఇస్తాడు. పర్మిట్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. మళ్ళీ ఏంటంటే మీతో పాటు వేరే లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి మీ పక్కన, మీరు అది యూజ్ చేయాలంటే. అఫ్ కోర్స్ మీ దగ్గర ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంటే మీకేం అవసరం లేదు, ఎందుకంటే మీరు ఇంటర్నేషనల్ లైసెన్స్ మీద డ్రైవింగ్ చేయొచ్చు మీ ఇండివిజువల్గా. కానీ ఇంటర్నేషనల్ లైసెన్స్ లేని వాళ్ళు పర్మిట్ ఉంటే మీ పక్కన ఇంకొక driver license ఉన్న మనిషి కూర్చొని ఉండాలి అట్ ఆల్ టైమ్స్. సో మీరు డెఫినెట్గా ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉన్నప్పుడే పర్మిట్ ప్లస్ ఇక్కడ లోకల్ అమెరికన్ డ్రైవర్ లైసెన్స్కి అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఇంటర్నేషనల్ లైసెన్స్ ఎక్స్పైరీ అయిపోయిందంటే మీ పక్కన ఇంకొక లైసెన్స్ ఉన్న పర్సన్ కూర్చోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మనకి వేరే వాళ్ళ మీద మనం ఆధారపడాల్సి వస్తుంది అప్పుడు. ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటంటే ఇంటర్నేషనల్ లైసెన్స్ ఇండియా నుండే తెచ్చుకొని ఇండియాలోనే డ్రైవింగ్ నేర్చుకొని రండి మ్యాక్సిమం. అప్పుడు ఇక్కడికి వచ్చినాక జస్ట్ ఈజీ అయిపోతుంది. ఓకే, ప్లస్ ఆ లైసెన్స్ మీకు వన్ ఇయర్ వరకు వ్యాలిడ్ ఉంటుంది కాబట్టి ఈ లోపల మీరు అమెరికన్ లైసెన్స్ తీసుకోవచ్చు. ఓకే, సో ప్రాక్టికల్స్ వచ్చేసరికి మీకేం చేస్తాడంటే, ఓకే, ఓ పోలీసోడు ఒకడు వచ్చి మీ పక్కన కూర్చుంటాడు, డ్రైవింగ్ చేయమంటాడు. ఓకే, మీకు చెప్తాడు రూట్ ఎటు పోవాలని చెప్తాడు. అయితే ఈ రూట్లో మీరు ఎక్కడ ఆగాలో చూస్తాడు, మీరు ఆగుతున్నారా లేదా చూస్తాడు, right turn left turn signals ఇస్తున్నారా లేదా చూస్తాడు, మీరు బ్రేక్స్ కరెక్ట్గా యూజ్ చేస్తున్నారా లేదా చూస్తారు, మీరు రైట్ స్పీడ్లో వెళ్తున్నారా లేదా చూస్తారు. అట్లాగే వేరే వాళ్ళకి రైట్స్ ఉంటాయి, వాళ్ళు టర్న్ చేయాలి అన్న రైట్స్ కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి మీరు తోవిచ్చి మీరు వెళ్తున్నారా లేదా చూస్తారు, లేదా మీరే ఫస్ట్ దూర్ చేస్తున్నారా బండి అనేది చూస్తారు అనమాట. ఇవన్నీ ఉంటాయి. మన ఇండియాలో అండి ఇవన్నీ ఎక్కువగా పట్టించుకోరు, ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళు అన్నట్టుగా ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్య కొంచెం ఇంప్రూవ్ అయిందిలే అండి ఇండియాలో కూడా. కాకపోతే మ్యాక్సిమం మీకు తెలుసు కదా, ఇండియా డ్రైవింగ్ అంటే ఎక్కడ సందు దొరికితే అక్కడ దూర్చేయడమే. ఓకే, సో ఇక్కడ అమెరికాలో అట్లా ఉండదండి. ఇక్కడ చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఇక్కడ చాలా మనము rules and regulations hundred percent follow అవ్వాలి. ఇక్కడ పోలీసు వాళ్ళు లేకపోయినా కూడా రూల్స్ ఫాలో అవ్వాలి. ఏ చౌరాస్తాలో కూడా ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ ఉండదండి. ఓకే, మనమే రూల్స్ ఫాలో అవ్వాలి. ఓకే, ఈవెన్ రోడ్ ఖాళీగా ఉన్నా రెడ్ లైట్ పడిందంటే ఆగాల్సిందే. ఓకే, ఇక్కడ ఖాళీగా ఉంది రోడ్డు మేము వెళ్ళిపోతాము అని చే వెళ్ళకూడదు అట్లా. అలా చేస్తే పక్కన ఉంటే పోలీసు వాడు అబ్జర్వ్ చేస్తున్నాడు మనల్ని. అది టెస్ట్ చేసేటప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేస్తారనమాట. ఇది కూడా పార్ట్ ఆఫ్ the test అనమాట. ఖాళీగా ఉందనుకో రోడ్డు వెళ్తాడా లేదా అని చూస్తాడు. ఓకే, ఒక్కొక్కసారి వాళ్ళే అడుగుతారు, రైట్ తిప్పు లెఫ్ట్ తిప్పు అంటారు. అక్కడ లెఫ్ట్ టర్న్ లేదనుకోండి, మనం వాళ్ళకి చెప్పాలి ఇక్కడ లెఫ్ట్ టర్న్ లేదు అని చెప్పాలి. లేదనుకో తిప్పేవనుకో వాడు మార్క్ చేసేస్తాడు, క్యాన్సిల్ చేసేస్తాడు. ఓకే, ఇలాంటి రూల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ అమెరికాలో. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇది ఈజీగా పాస్ అవ్వడం ఎలా? ఓకే, ఈజీగా ఎట్లా చేయాలంటే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు టెస్ట్ ఇచ్చే ఇయ్యక ముందే, మీరు తీసుకోక ముందే ఒక వన్ టూ వీక్స్ ముందు వెళ్ళి అబ్జర్వ్ చేయండి. వేరే వాళ్ళని, టెస్ట్ తీసుకునే వాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఒక రూట్లో వెళ్తారు, అదే రూట్ పాటిస్తారు ఆల్ the time ఆ పోలీస్ వాళ్ళు. Maximum one or two routes ఉంటాయండి ప్రతి లొకేషన్కి. టెస్ట్ లొకేషన్కి ప్రతి టెస్ట్ ఇచ్చే దగ్గర టూ రూట్స్, వన్ రూటే యూజ్ చేస్తారు. మీరు అది రూట్ తెలిస్తే మీకు ఆ రూట్లో మీరు ప్రాక్టీస్ ముందే చేసుకోవచ్చు. ఓకే, వాళ్ళకి పోలీసు వాళ్ళకి ఏ రూట్లో వెళ్తున్నారో మీరు గమనించుకుంటే అదే రూట్లో మీరు వెళ్ళి ముందు ప్రాక్టీస్ తీసుకొని చేసుకొని ఆ తర్వాత అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓకే, సో అది చాలా యూస్ఫుల్ అవుతుంది. సెకండ్ ఏంటంటే ఇక్కడ మనూవరబిలిటీ అంటారు. మనూవరబిలిటీ అంటే మీరు కార్ని ఒక ఫైవ్ కోన్స్ పెడతాడు, దాని లోపల నుండి ముందుకు తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ వెనకకు తీసుకురావాలి, కోన్స్ పడకుండా తగలకుండా. ఓకే, సో కోన్స్ పడ్డది అనుకోండి, అది టెస్ట్ ఫెయిల్ అనమాట. సో అది పాస్ అవ్వాలి అంటే దానికి కూడా కొంచెం ఈజీగా చేయొచ్చు. ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రిక్కీగా ఆలోచించండి. పెద్ద కారు తీసుకొని వెళ్తే పెద్ద కారు దాంట్లో పోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మినీ కారు అలాంటిది ఒకటి తీసుకోండి. మినీ అంటే మినీ వ్యాన్ అనట్లేదండి నేను అనేది, అంటే స్మాల్ కార్, చిన్న చిన్న కార్లు వస్తాయి కదా, size small size car, mid size, small size, large size అని వస్తాయి కదా, like two door, four door అట్లా. సో దాంట్లో స్మాల్ సైజ్ కార్స్, ఓకే, ఏదైనా వర్కౌట్ అవుతుంది. అయితే నేను రికమెండ్ చేసేది మామూలుగా మెరాజ్ అని వస్తుంది, లేదంటే ఇంకా లైక్ ఇంకా చ తక్కువ కూడా ఉన్నాయి, లైక్ కూపర్ అలా ఉన్నాయి. అయితే Mirage is probably good, Mitsubishi Mirage అనమాట. ఓకే, సో ఆ కారు యూజ్ చేస్తే స్మాల్గా ఉంటుంది, మీరు క్విక్గా లోపలికి వెళ్ళిపోవచ్చు, క్విక్గా బయటకు వచ్చేయచ్చు. ఓకే, అదండి. ఇక ఈ టిప్స్ మీరు ఫాలో అయ్యి మీరు అందరూ కూడా driver license తెచ్చుకుంటారు అమెరికాకు వచ్చినాక ఈజీగా అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఎక్స్పీరియన్సెస్ కామెంట్స్లో పెట్టండి. ఇంకేమన్నా అడిషనల్ టిప్స్ ఉంటే నేను సజెస్ట్ చేస్తాను. అలాగే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోని పక్షాన అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ బటన్ కొట్టండి, నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది మీరు చేస్తే. ఆ తర్వాత మీరు నోటిఫికేషన్ బటన్ కూడా కొట్టండి, అప్పుడు నెక్స్ట్ వీడియో నేను చేసినప్పుడు మీకు డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, thank you very much. అలాగే నా ఛానల్ని, నా వీడియోని కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you very much అండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. Okay, bye.